మనం ప్రయోజకులుగా రూపొందాలని తలంచి మనల్ని మనం సమర్థులమని గుర్తించగలిగితేనే మన పట్ల మనకు అభిమానం పుడుతుంది. అలా గుర్తించగలిగినప్పుడు మనపై మనం ఆరోపణలు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. స్వయం కృషిపై ఆధారపడలేని వ్యక్తులు మాత్రమే తమ చుట్టూ ఉన్న సమాజం గురించి, తమ మిత్రుల గురించి, తమను ఇరకాటంలో పెట్టే పరిస్థితుల గురించి ఎప్పుడూ ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఇలా ఇతరులపై ఆరోపణలు చేయటానికి అలవాటు పడిన వ్యక్తులు సాధించగలిగింది ఏమీ ఉండదు. ఇలా ఆరోపణలతో కాలక్షేపం చేయటం వల్ల సమయం వృధా కావడం తప్ప ఎలాంటి లాభం ఉండదు. మనం ఇతరుల సహాయం కోరడంలో తప్పులేదు, కానీ ఇతరులు ఏమీ చేయలేని అంశాలను వారి ముందుంచడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండబోదు. ఇతరులు మన గురించి చెప్పుకోవాలని అనిపిస్తే మనలో స్వీయ గౌరవం ఉండవలసిన స్థాయిలో లేదని గ్రహించాలి. ఇతరుల సానుభూతిని పొందడానికి తప్పించే వ్యక్తి తనను తాను ప్రేమించుకోలేడు, ఇతరులను ప్రేమించలేడు. ఇలాంటి వారు తాత్కాలిక తృప్తి కోసం తమ స్వీయ గౌరవాన్ని మరింతగా కించపరుచుకుంటారు. ఇలా స్వీయ గౌరవాన్ని కించపరుచుకున్న వ్యక్తి జీవితంలో ఏదీ సాధించలేడు. స్వీయ గౌరవాన్ని అలవర్చుకోవాలంటే మనలోని ప్రతిభను గుర్తించి గౌరవించడమే, మనలోని అహంకారాన్ని, అతిశయాన్ని ఆహ్వానించడం కాదు. ఇతరుల అంగీకారం కోసం, ఆసక్తిని పెంపొందించుకోవడం కోసం గుండెలు బాదుకోవడం కాదు. ఇతరుల ప్రాపకం సంపాదించగలిగితే తమ ప్రయోజకత్వం నిరూపితమవుతుందని, లేకపోతే విలువ లేదని భావించవద్దు. కొంతమంది అప్రయోజకులమని, తమను ఎవరూ ప్రేమించరని, ఎవరూ సాన్నిహిత్యాన్ని ఇవ్వరని, ఇతరులు తిరస్కరిస్తారని భావిస్తారు. తాము అసమర్థులమని ఇంకా ముందుకెళ్ళడానికి ప్రయత్నించకుండా ఇతరుల అభినందనలు పొందడం కంటే వారి సానుభూతిని పొందడమే మేలనుకుంటారు. తమ పరిస్థితిని అందరికీ చెప్పుకోవచ్చని, ఫలితంగా ఇతరుల సానుభూతిని పొందవచ్చని ఆలోచిస్తారు. ఇలాంటి ఆలోచనలతో మునిగి తేలేవారు గతంలో అలవాటైన ప్రవర్తనకే తప్ప తమ ఆలోచన ధోరణిని మార్చుకోవడానికి ప్రయత్నించరు. ముందుకు వెళ్లేందుకు చేసేది అనవసర శ్రమ అని భావించి యథాతథంగా ఉండిపోవటానికే ప్రయత్నిస్తారు. నిశితంగా పరిశీలించి చూస్తే మనలో పెరుగుదల ఉంటేనే మన మనుగడకు విలువ ఉంటుందని విసిదమవుతుంది. నిజానికి స్వీయ గౌరవం మరెక్కడో ఉండదు, మన ఆలోచనలోనే దాగి ఉంటుంది. ముందుగా మన ఆలోచన ధోరణిని సవరించుకోవాలి. మున్ముందు మనల్ని మనం కించపరుచుకునే సందర్భాల్లో జాగరూకతతో వ్యవహరించాలి. మనం సాధించిన విజయాలు మన అదృష్టం వల్ల కాదని, మన సామర్థ్యం వల్లనేనని భావించాలి.
మనం ఆత్మనిందకు పాల్పడుతున్నామని అనుమానం వచ్చిన ప్రతి సందర్భంలో మనల్ని మనం నిగ్రహించుకోవాలి. మనపై ఎవరైనా అభిమానం కనబరిచితే మనం ఇబ్బందిగా భావించవద్దు. అభిమానాన్ని, గౌరవాన్ని పొందే అర్హత అభిమానం మనకు ఉందని గుర్తించి ధన్యవాదాలు తెలియజేయాలి. స్వీయ గౌరవం లేని వ్యక్తులు తమ ఆలోచన ధోరణితో పాటు జీవన విధానాన్ని కూడా కల్లోలభరితం చేసుకుంటారు. వాస్తవాన్ని గుర్తించడానికి నిరాకరిస్తూ తీవ్రమైన నిస్పృహకు, భయానికి, ఆందోళనకు, అభద్రతా భావానికి, నిస్సహాయతకు లోనవుతుంటారు. చుట్టూ ఉన్న పరిస్థితులకు తాము తగమని భావిస్తారు. ఇదంతా తమ ఆలోచన ధోరణి సవ్యమైన రీతిలో లేకపోవడం వల్లే జరుగుతుందని గ్రహించాలి. స్వీయ గౌరవం గల వ్యక్తులు తమ తప్పులేమిటో గుర్తించడానికి, వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారు. తప్పు చేశామని అంగీకరించడం వల్ల తమ విలువ క్షీణిస్తుందని వీరు భావించరు. స్వీయ గౌరవం గల వ్యక్తులు తమను తాము ఎప్పుడూ కించపరుచుకోరు. ఏ పనినైనా దీక్షతో, పట్టుదలతో పూర్తి చేస్తారు. తద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. దీనితో వారి స్వీయ గౌరవం మరింత ఇనుమడిస్తుంది.